హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపటి నుంచి బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. ఈ యొక్క బంద్లో మనకు స్కూల్స్, కాలేజీలు, బస్సులు కూడా అయితే ధర్నాలు అయితే మనకైతే చేస్తున్నారన్నమాట. అంటే ఇవన్నీ కూడా అయితే ఆపేయబోతున్నారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద ఈ నెల నాలుగున మహాధర్నా చేపట్టనున్నట్లు ఆటో కార్మికులు తెలిపారు. టీఎస్ భవన్లో నిన్న ఆటో కార్మికులు సమావేశమయ్యారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కల్పించడం వల్ల తాము కూడా నష్టపోతున్నామన్నారు. ఈ నెల మూడున అన్ని బస్టాండ్లు, బస్సు డిపోల ముందు భిక్షాటన చేస్తామని ప్రకటించారు. మహాలక్ష్మి పథకం వల్ల ఉపాధి కోల్పోయిన ఆటో డ్రైవర్లకు ప్రతి నెల పదిహేను వేల రూపాయల జీవనభృతి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులందరూ కూడా మనకు ఈ యొక్క ఆర్టీసీ బస్సుల ఎదుట, డిపోల ఎదుట ధర్నాలు అయితే చేస్తారండి. సో మొత్తం మీద మనకు ఆ రోజున బస్సులు తిరిగేదానికి అవకాశం అయితే చాలా తక్కువగా ఉంటుంది. ఈ నేపథ్యంలో బస్సులు తిరగవు కాబట్టి సరిగా మనకు స్కూల్స్ కూడా సెలవిచ్చే అవకాశం అయితే ఉంది. దీనిపైన మరిన్ని వివరాలు అనేటివి ఎప్పటికప్పుడు నేను మీకు వీడియోలు చేసి తెలియజేస్తూ ఉంటాను వచ్చిన వెంటనే. కాబట్టి మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.